హాయ్ అండి, welcome back to our channel Devi traditional Telugu vlogs. ఈరోజైతే నేను ఒక మంచి చాట్ చేయబోతున్నాను. స్నాక్స్ ఐటమ్ అనమాట, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. మంచి Protein ఉన్న ఫుడ్ అండి ఇదైతే. దీనికోసం నేను రాజ్మాలు తీసుకున్నాను, వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను, అండ్ కాబూలీ శనగలు తీసుకున్నాను. పచ్చ బఠానీ, ఎండు బఠానీ రెండు రకాలు ఉంటాయి కదా. పచ్చ బఠానీ అంటే గ్రీన్ కలర్లో కనిపించేది, ఎండు బఠానీ. వీటిని నేను నానబెట్టుకుంటున్నాను ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో వేసి. క్వాంటిటీ అంటారా, క్వాంటిటీ అంటూ ఏం లేదండి, మీ దగ్గర ఉండడాన్ని బట్టి వేసుకోండి. నా దగ్గర అయితే ఇదిగో ఇంతంత క్వాంటిటీ ఉందన్నమాట. వాటిని వేసుకోండి. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లో వేసుకున్నాను అనమాట. వేసుకుండి దీన్ని వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే దుమ్మది ఉంటుంది కదా. ప్యాకింగ్ చేసి వచ్చినా సరే మనం వాటిని ఒకసారి శుభ్రంగా కడుక్కోవాల్సిందే. కాబట్టి ఇలా వాటర్ వేసి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కడిగి వీటిని ఒక పక్కన వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి మునిగేంత వరకు వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి.
వీటిని నేను ఉదయాన్నే నానబెట్టానండి.
దీన్ని ఒక ఎనిమిది గంటల సేపు నాననివ్వాలండి.
ఉదయాన్నే నానబెట్టాను కాబట్టి ఎనిమిది గంటలంటే సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం అయిన తర్వాత మరలా ఒకసారి వాటిని కడుక్కుని వాటిని ఇలా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. ఇదిగో ఇలా ఉన్నాయి. ఇవన్నీ మునిగేంత వరకు ఒక గ్లాస్ వాటర్ వేసానండి. వేసి టూ విజిల్స్ రానిచ్చాను. విజిల్స్ వచ్చిన తర్వాత ఇదిగో ఇలా రెడీ అయినాయి అనమాట. వాటిని ఇలా మెదిపి చూస్తే అవి కుక్ అయినాయో లేదో మనకు తెలుస్తుంది, అందులో ఇంకా పలుకుందా అని. కుక్ అయిపోతుందండి, టూ విజిల్స్ సరిపోతాయి. ఇప్పుడు నేను ఒక బాండి పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసాను. ఇప్పుడు ఉడకపెట్టుకున్న ఇవి ఇందులో వేసానండి. వేసి ఇందులో కొద్దిగా సాల్ట్, గరం మసాలా, చాట్ మసాలా, కారం వేసాను. సాల్ట్ అనేది రుచికి సరిపడా వేసుకోవచ్చండి. నేను కుక్కర్లో ఉడకబెట్టేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసాను. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా వేసాను అనమాట. ఇవన్నీ వేసుకుని ఒకసారి టాస్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తానండి. బాగా టాస్ చేశాను అనమాట, ముందు వాటర్ అంతా పోయేంత వరకు. ఇలా టాస్ చేసిన తర్వాత నేను ఒక టమాటో తీసుకున్నానండి. ఆ టమాటోని సన్నగా కట్ చేసుకుండి ఇందులో వేసుకుంటున్నాను అనమాట. అండ్ క్యారెట్ తురుము కూడా తీసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, కలర్ఫుల్గా ఉంటుందని వేసాను, ఇదైతే ఆప్షనలే. అండ్ వన్ ఆనియన్ కూడా చాప్ చేసి వేసాను అనమాట. మనం ఏ స్నాక్ చేసినా లేకపోతే ఏ చాట్ చేసినా అందులో కంపల్సరీ ఆనియన్ ఉండాలి కదా, ఆనియన్ మంచి టేస్ట్ని ఇస్తుంది. దీన్ని ఇప్పుడు ఇందులో ఒక లెమన్ని స్క్వీజ్ చేసుకుంటున్నాను. తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్గా తినొచ్చు, లేదా మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్గా దీన్ని తీసుకోవచ్చు, Protein ఫుడ్ కాబట్టి. అండ్ నై నైట్ అంటే మేము తీసుకునేసరికి నైట్ అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.